అందరికీ నమస్తే నేను మీ పావని గౌడు ఆరు గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలకు పంగనామాలు పెట్టింది జాలేదన్నట్టుగా ఇరవై ఐదు గ్యారెంటీల మేనిఫెస్టోతో దేశ ప్రజలకు ఎగనామాలు పెట్టేటందుకు జనజాతర సభ ఒకటి పెట్టుకున్నారు ఆ జనజాతర సభల చేసింది చెప్పుకోవడానికి ఏం లేక చేసేది భవిష్యత్తులో కూడా చేసేది ఏమి లేక ఏమంటయ్య తయారయ్యా అంటే కేసీఆర్ షెడ్డవితా కేసీఆర్ బనితా కేసీఆర్ బాత్రూమ్ అడుగుతా కేసీఆర్ బట్టలు ఉత్తుతా కేసీఆర్ ఇది తింటా ఈ ఒగిది ఆ సభ పెట్టుకొని కూడా కేసీఆర్ గారి నామ జపం ఈ కాంగ్రెస్ నాయకులకు తెల్లారతలేదు ముఖ్యంగా రండా పాలన చేస్తూ చాతగాలి పాలన చేస్తూ రైతన్నల ఆత్మహత్యలకు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలకు కారకుడు అయితున్నా ఒక గుంపు మేస్త్రి వాడుతున్న భాష సభ్య సమాజం తలదించుకునే విధంగా తెలంగాణ అంటేనే ఇదారా బై అనే విధంగా మాట్లాడుతున్న భాష ఇది కేసీఆర్ గారికి చెర్లపల్లి జైలు లేచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతావా ఓటుకు నోటు కేసులా అడ్డంగా దొరికిన దొంగవు నువ్వు చెర్లపల్లి జైల్లా ఊసలు లెక్క దొంగవు నువ్వు చెర్లపల్లి జైల్లా చిప్ప కూడుతున్న దొంగవు నువ్వు చెర్లపల్లి జైల్లా డబుల్ బెడ్రూమ్ ఉన్నదా సింగిల్ బెడ్రూమ్ ఉన్నదా అని నీకంటే ఎవ్వడికి ఎక్కువ తెలియదు ఏం బిడ్డ నోరు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన యోధుడు కారణ జన్ముడు తెలంగాణ తెచ్చినందుకు జైలు వేస్తావా తెచ్చిన తెలంగాణలో దేశంలో నెంబర్ వన్ స్థానంగా నిలబెట్టినందుకు జైలు వేస్తావా తెచ్చిన తెలంగాణలో రైతులకు రైతు బంధు ఇచ్చినందుకు జైలు వేస్తావా తెచ్చిన తెలంగాణలో సకల జనుల సంబంధ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పరిపాలించినందుకు కేసీఆర్ గారిని జైలు వేస్తావా ఎందుకు బిడ్డ జైలు వేస్తావు టచ్ చేసి చూడు అగ్గి అగ్గి అయిపోతుంది ముట్టుకొని చూడు ఒకసారి కేసీఆర్ గారిని ఏమనుకుంటున్నావో ఒళ్ళు జాగ్రత్త నోరు జాగ్రత్త కబడ్దార్ బిడ్డ తెలంగాణ అంటే కేసీఆర్ కేసీఆర్ అంటే తెలంగాణ